ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కోటీశ్వరుడు అవ్వాలి అనంటే సింపుల్ది అద్భుతమైన పరిష్కార మార్గము అనేది సింపుల్గా తెలియచేస్తానా. ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి గుడి దగ్గర కొబ్బరి నూనెతో దీపారాధన అనేది చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలు తీసుకుని వెళ్ళండి. తులసి దళాలతోటి అర్చన అనేది చేయించండి. ఇలా చేయించారు అని అంటే డెఫినెట్గా అపరకోటీశ్వరులు అవుతారు. ఆ రోజున వజ్ర కవచము అని ఉంటుంది, వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచం, అది కూడా చదవండి చక్కగా గుడి దగ్గర ఒక రెండు నిమిషాలు కూర్చొని. డెఫినెట్గా కోటీశ్వరులు అవ్వటం అనేది ఖాయం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.